జై శ్రీరామ్. ప్రియ హిందూ బంధువులారా, మనం అసలైనటువంటి స్థలంలో ఉన్నాం. ఈ స్థలం ఏమిటిది? పొలం.
పొలమే.
మనకి తిండి పెట్టేటువంటి పొలం. ఈ పొలమే మన బలం. ఈ పొలమే మన బలం. ప్రపంచంలో ఏది కాపాడుకోపోయినా పర్లేదు, దీన్ని కాపాడుకోవాలి. ఎందుకని? మనం బతకడానికి ఆధారమైంది. ఇది కాపాడేవాళ్ళు, దీని నుంచి మనకు ఆహారాన్ని ఇచ్చేవాళ్ళు ఇదిగో ఈ మట్టి మనుషులు. వీళ్ళు మట్టి మనుషులు కాదు, వట్టి మనుషులు కాదు, వీళ్ళు గట్టి మనుషులు. వీళ్ళతో మనం మాట్లాడదాం. మాట్లాడే ముందు కొన్ని విషయాలు ఏం పేరు నీ పేరు?
వెంకటేశ్వరం ప్రసాద్.
వెంకట శివరాం ప్రసాదా?
ఆ!
సంతోషం. ఏం చేస్తుంటాడు?
ఏవండి?
కూలి పని,
కూలి పనండి. ఇలాగే వ్యవసాయం చేసుకుంటాను.
వ్యవసాయం. రైట్. ఇప్పుడు ఈ పంట వేశారు. లాస్ట్ ఇయర్ ఏం వేశారు? పోయినాడు దీంట్లో?
పోయినేడాది బంతి తోటేసామండి.
ఓకే ఓకే, బాగుందా?
ఆ! బావుంది.
అమ్మాయి సంతోషం. ఎవరు బాగుంటే ప్రపంచం బాగుంటుంది చెప్పరా? ఎవరు బాగుంటే ప్రపంచం బాగుంటుంది చెప్పున్నాను.
ఎవరు బాగుంటారు? రైతు బాగుంటే ప్రపంచం బాగుపడుతుంది.
కొట్టనమ్మ కొట్టనమ్మ మహేష్కి. రైతు బాగుండాలి. అందుకని రైతుకి గౌరవం ఇచ్చేలాంటి వ్యవస్థే ఉండాలి. అంతేగాని రైతు కుటుంబంలో పిల్లనివ్వడానికి ఏడుపు, వాడు సెక్యూరిటీ గార్డ్ అయినా పర్వాలేదు, ఇంకోటైనా పర్లేదు, అందుకని రైతుకి పిల్లనివ్వరు.
ఆ!
ఎవరు లేకపోతే నువ్వు లేవో అతను నువ్వు బతికించుకోకపోతే
అక్రమంగా దోచేసుకున్న వాళ్ళకైతే ఇస్తారండి. రైతుకైతే కష్టంగా కష్టపడి పని చేస్తాం కదా!
మాట్లాడే ఇప్పుడు పోనీ.
అందుకని రైతు కుటుంబంలో పిల్లనివ్వరు.
నాకు అర్థం కాదు అసలు.
ఆ! రైతు నిజాయితీపరుడండి.
మోసం చేయడం రాదు కదా తన వస్తువు,
కష్టంగా మోసం చేయటం రాదు. ఎన్ని ఎన్ని కష్టం వచ్చినా భూదేవి తల్లి ఎన్ని కష్టాలు పెట్టినా ఎన్నైనా మళ్ళా భూమినే నమ్ముకుని భూమి మీదే ఆధారపడి ప్రజల కోసం కష్టపడతా ఉంటాడు.
కానీ ఆయనకి విలువ
రైతన్నోడు. అది అది తెలీదు.
కాదు.
ప్ర ప్రప
ప్రజల విషయం పక్కన, ప్రభుత్వం కూడా పనిచేయదు కదా.
పని చేయదండి. మనకే ఇప్పుడు మేము దుక్కు దున్ని చేయకపోతే కోట్లు సంపాదించినోడు మాత్రం ఆ రూపాయలు తింటాడు. బంగారం తింటాడా? కాగితాలు డబ్బులు తింటారా?
తింటాడు తింటాడు తింటాడు, గడ్డి కూడా మిగలదు ఆడు తినడానికి.
ఇవే తినాలి. ఆ!
అందుకే ఒక పెద్ద ఆయన చెప్పారు శేషప్పకవని, లక్షాధికారైన లవనన్నమే గాని మెతుకు బంగారంబు మింగబోడు. ఏమిటి దాని అర్థం ఏమిటి?
ఇప్పుడు
లక్షాధికారి అయినా సరే బంగారం తింటాడా ఏంది?
ఆ!
బంగారం తినరు కదండీ!
అన్నం తప్ప బంగారం.
ఉప్పు వేసుకున్న అన్నం తినాల్సిందే కదా.
అవునండి.
కాబట్టి మనం పోలీసులు లేకపోతే రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు వస్తే కాదు, హడావిడి క్రికెట్ వాళ్ళు వస్తేనో వాళ్ళ వల్ల ముద్ద రాదు.
రాదండి.
ఎవడు ముద్ద పెడుతున్నాడు వాడు కదా.
గౌరవించబడవలసిన వాడు. ఏం చేస్తాం, మన వ్యవస్థని అలా దిగజార్చారు.
అవునండి. అవును.
అబ్బా, ఎందుకంటే ఇది నా స్వానుభవం. మా బాబాయ్ ఇంటికి వెళ్తే ఆయనకి ఇద్దరు మగపిల్లలు, పిల్ల ఏదో డిస్కషన్లో ఏంటి బాబాయ్, ఆయన వ్యవసాయమే చేసేది, ఏంటి బాబాయ్ పొలం సంగతి ఏంటి అని ఏదో సందర్భం వచ్చింది ఇప్పుడు చాలా క్రితం.
ఆ!
వస్తే ఆయన అన్నాడు, మా పిల్లలకి చెప్పాను, మరి మీరు ఇందులో దిగమాకండి, బాగా చదువుకుని ఏదైనా ఉద్యోగాలు చేసి బతకండి రా, మరి పొలం నేను ఉన్నంతకాలం చేస్తాను, తర్వాత ఏదో ఎవరికో ఇచ్చాడు ఏదో చేస్తాను. అంటే వ్యవసాయంకి వారసత్వం లేదు.
అవునండి.
రాజకీయ నాయకులు వారసత్వం ఉంది, సినిమా వాళ్ళకి వారసత్వం ఉంది, పోలీసు వాళ్ళకి, డాక్టర్లకి, ఇంజనీర్లకి వారసత్వం ఉంది.
ఆ!
వ్యవసాయదారుడు వారసత్వం లేదు. ఓ పోలీస్ కొడుకు పోలీస్ అవ్వలేదు, ఏం పెద్ద నష్టం ఏం లే.
ఆ!
ఓ రాజకీయ నాయకుడి కొడుకు, సినిమా వాడి కొడుకు వాడికి వారసత్వంతో కొనసాగలేదు, ఏం నష్టం లే.
అవునండి.
కానీ రైతుకు వారసత్వం లేకపోతే నాశనం అయిపోద్ది కదా.
నాశనం అది మొత్తం మొత్తం ఈ భూమే నాశనం అయిపోద్దండి.
ఎవడ పెడతాడు రా తిండి? నాకు ఈ పొలంలోకి రాగానే 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాను. మా అమ్మమ్మ గారి ఊళ్ళో చెరువు పక్కన పొలాల్లోకి వెళ్తే మంచి వాన వచ్చేసింది. నేను మా పెద్దమ్మగారు అబ్బాయి, భయంకరమైన వాన వచ్చేసింది. మేము పరిగెత్తి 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 ఎంత దూరం వెళ్ళినా వాన తగ్గలే. ఇట్లా ఒక పశువుల పాక వస్తే అక్కడ ఆగి మేము ఎందుకు వెళ్ళామంటే ఈ తాటికాయలు తెచ్చుకోవడానికి వెళ్ళాం.
ఆ!
తెచ్చుకున్నాం, వాన భయంకరం, మొత్తానికి వచ్చామని కాదు చెప్తున్నా. సో పొలంతో మనం ఇంకో విషయం చెప్పాలి ఏమిటంటే, నేను చెప్పులు తీసి అలా అడుగు పెట్టగానే చల్లగా తగిలింది భూదేవి తల్లి.
ఆ!
అసలు పొద్దున్న లేచి మనం మట్టి మీద నడవాలి, ఏదో హైవే మీద కదా అని చెప్పులు వేసుకొచ్చాం కానీ పొలంలో చెప్పులు వేసుకుని నడవకూడదు.
నడవకూడదు.
భూమికి మనకి సంబంధం ఉండాలి, అప్పుడు ఆరోగ్యం ఉంటుంది. ఎందుకంటే భూమిలో 18 ధాతువులు ఉన్నాయి. పండితుల కంటే కూడా గొప్ప గొప్ప అవధానుల కంటే కూడా, గొప్ప గొప్ప స్వామీజీలు పీఠాధిపతుల కంటే కూడా గొప్పగా గౌరవించవలసిన వాళ్ళు ఇద్దరు. ఎవరో చెప్పనా? ఒకటి రైతు, ఇంకోటి కుమ్మరి.
ఆ!
ఎందుకు చెప్పు?
రైతంటే అన్నం పెడతాడండి.
అన్నం పెడతాడు, మరి కుమ్మరి ఏం చేస్తాడు?
కుమ్మరైతే అండి మనం ఆ అన్నాన్ని ఉడికించి పాత్రలని తయారు చేస్తాడనమాటండి. అందుకని కుమ్మరికి, రైతుకి మనకి పాత్రలు అవునండి.
మట్టి సంబంధం కదయా, ఏం తింటావు నువ్వు?
పాత్రలు లేకపోతే ఎలా నేను పండించి తినాలి కదండీ!
సరే నువ్వు అన్నం పండించావు, వాడు తినాలిగా.
ఎలా చేయాలి?
అన్నిటికంటే బెస్ట్ పాత్ర ఏంటి? బెస్ట్ పాత్ర ఏంటి? బంగారమా, కంచా, స్టీలా?
మట్టి పాత్ర అన్నికన్నా మంచిది మట్టి పాత్ర.
మట్టి పాత్రండి.
ఇది నా మాట కాదు, సైంటిస్ట్ మాట.
అవునండి.
మట్టిలో ఉండే ధాతువులు అంత గొప్పవి. నేను ఇప్పుడు కూడా కొండలోనే తీసుకుంటాను తిరుపతిలో ఉన్నప్పుడు.
ఆ!
ఇంకో విషయం ఏంటంటే, మరి రైతు వ్యవసాయం చేయాలంటే ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
పోతులు తెస్తున్నారా,
ఆ! అదండి గాడేస్తున్నాం ఆ!
గాడేస్తున్నారా? సరే, ఇప్పుడు అలా వేయడానికి గుణపం కావాలి, పార కావాలి, తొలికి కావాలిగా. ఇవి ఎవరు చేస్తారా? ఎవరు చేస్తారు?
కంసాలు చేస్తామండి. అదే అదే వడ్రంగి మేస్త్రి చేస్తాం
కంసాల
కొన్ని వడ్రంగి. ఇవి తయారు చేసేవాడు ఎవరు?
కంసాలే
కుండలు చేసేవాడు కుమ్మరి, ఇవి తయారు చేసేవాడు కమ్మరి.
కంసాలండి.
కమ్మరి,
కమ్మరి.
కమ్మరమాట అండి.
ఓకేనా? ఈ కమ్మరే ఇవి తయారు చేయకపోతే నువ్వు వ్యవసాయం ఎక్కడ చేస్తావు?
చేయలేం కదండీ!
కాబట్టి ఈ ముగ్గురు మనకి త్రిమూర్తులు, కమ్మరి, కుమ్మరి, రైతు. అటు కమ్మరి, ఇటు కుమ్మరి, మధ్యలో రైతు.
రైతు.
వీళ్ళు ముగ్గురిని కాపాడుకోవాలి. నువ్వేం విలువేవ్వవు, ఎవడు అన్నం పెడుతున్నాడో, ఎవడు నీ కడుపు నింపుతున్నాడో. ఇది సేంద్రియ వ్యవసాయం చూడు. అంటే మామూలు ఫాస్ఫరస్ అది కూడా వేశారు, కానీ ప్రకృతి దగ్గరగా బతకాలి.
అవునండి. తక్కువ వేసామండి. అది ఇది ఇది నిజంగా ఈ పెంట, ఈ పశువుల పెంట
దగ్గరికి వెళ్ళరా, వినపడదు బయట సౌండ్.
పశువుల పెంట వేయలేదనుకోండి, ఈ రసాయనిక ఎరువులు ఎక్కువ వేయవలసి వస్తది. దానివల్ల మనకి ఇబ్బంది నష్టమే కానీ లాభం అన్నది ఉండదు.
మరి అదే కాదు నాయన, భూమే నాశనం.
దీనివల్ల సంవత్సరం వరకు కూడా భూసారం బాగా వడ్డీ కంపోస్ట్ అయ్యండి, భూసారం బాగా పెరిగిద్ది మాట అండి. ఈ యొక్క పశువులు ఎరువు వేయటం వల్ల భూసారం బాగా పెరిగిద్ది. పెరిగి మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట అండి.
ఇప్పుడు భూమి సారం పోయింది.
ఆ!
ఎందుకు పోయింది చెప్పండి? విపరీతమైన ఎరువులు వేసి వేసి కదా.
అవునండి. అవునండి.
ఇప్పుడు నేను మీ ఊరికి నల్లాకులవారిపాలెనికి 11 ఏళ్ల క్రితం వచ్చా. ఆ విషయం నేను మర్చిపోయాను. నిన్న మాస్టర్ ఫోటోలు తీసుకొచ్చి చూపించారు, నా ఫోటోలు నాకే, మీరు అప్పుడు వచ్చారండి ఇదే రామాలయానికని.
ఆ!
అయితే నాకు విషయం గుర్తొచ్చింది ఏమిటంటే, అప్పుడు మేము గో ఆధారితంగా వ్యవసాయం చేయమని చెప్పడానికే మేము తిరిగాము. అప్పుడు నడుస్తూ మాట్లాడుకుందాం. మట్టితో మనకు సంబంధం లేకపోతే ఆ జీవితం వ్యర్థం. రే నాన్న దారా. అప్పుడు మేము ఒక ప్రశ్న అడిగాను, మిమ్మల్ని కూడా అడుగుతా ఇప్పుడు. ఏంటంటే, ఎకరం పొలం వరి పండించడానికి ఆయన అడుగుదాం, ఉన్నోళ్ళు పెద్దడు కదా, అటు నుంచి ఇటు వద్దాం, అటు నుంచి ఇటు వద్దాం, అది కరెక్ట్. ఏమండి మీ పేరండి? గంగయ్య గారు. ఒక్క నిమిషం. నారాయణ నారాయణ. మీ వయసు ఎంత ఉంటుంది?
75 అండి.
75. ఆహాహా, సంతోషం సార్, నమస్తే. తాటికాయలు పడ్డాయే? అయ్యో చిన్నపిల్లలు అలా చూసేవాడు.
అయిపోయినాయండి.
ఒక మాట చెప్పండి, ఇప్పుడు పొలానికి ఎకరానికి వరికి ఎంత వేస్తుంటారు ఎరువు? మీకు తెలిసినా తెలియదు? ఒక నిమిషం, అది ఆ పిల్లడు చెప్పాడు.
ఈ పంటకండి 2 బస్తాలు అంటే ఒక 100 కేజీలేస్తామండి.
ఎన్ని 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 100 కేజీలు వేస్తారు.
ఆ!
కాదు, మొత్తం అయ్యేసరికి మన దగ్గర కూరిపోయి నూరిపోయి వచ్చేసరికి ఎన్ని బస్తాలు?
అదండి అంటే 2 బస్తాలు మాటండి. 2 బస్తాలేస్తామండి. 4 సార్లయితే పిచికారీ చేస్తామండి. 10 కేజీలేమో గుళికలేస్తామండి. అంతేనండి.
వరి విషయమా నువ్వు చెప్పేది? ఇదే వరి విషయం.
వరి విషయమేనండి.
సరే, మరి 2 బస్తాలతో 100 కేజీల ఎరువుతో వరి అయిపోతుందా?
ఆ! అయిపోతుందండి.
ఎందుకు అయిపోతుంది? అందరూ అలా చేయట్లేదుగా.
అంటే ఇప్పుడు సార్వా కదండీ! యాసంకాలం మట్టి ఆరతదండి. అదే అదే మట్టి ఆరండి. అప్పుడు ఆ టైంలోను సార్వా కూర్చినప్పుడు ఒక ఏపుగా వస్తదన్నమాటండి. మళ్ళీ దాల్వా విషయానికొచ్చేటప్పటికి ఇంకా మట్టి ఇంకా ఆరదమాటండి ఇంకా. చెమ్మగానే ఉంటది. మరి ఎమ్మటనే ఉడితామంటే 40 రోజుల పంట అదండి. అదే
40 రోజులకే?
40 రోజులు కాదండి. 90 రోజుల పంటండి అది.
అదే కదా బాబు, ఇదేట్రా బాబు అనుకున్నా.
ఆ! అదేనండి. 90 రోజుల పంటండి అది.
సార్వా దాల్వా.
ఆ! దాల్వాకైతే ఒక 8 బస్తాల దాకా, 6 బస్తాలు, 8 బస్తాలు పడుతుందన్నమాట.
అంటే ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను, దా దా చెప్పు.
ఇప్పుడు కొంచెం సారవంతం పెరుగుద్ది మేడం. భూసారం ఉంటదన్నమాటండి సారవ విషయంలోని.
సారవా విషయంలో సారం ఉంటుంది, అందువల్ల తక్కువ పడుద్ది.
ఆ! ఆ!
దాల్వా విషయంలో కాదు.
ఉండదండి.
సరే, ఇప్పుడు
దీనికి టైం ఎక్కువ ఉంటుందండి సారవాసం.
అవునవును,
ఇది వేసంకాలం అంటే ఖాళీ భూమి ఖాళీ ఎరువులు తక్కువ పడుతుందండి, బలం ఎక్కువ ఉంటుంది.
అర్థమైంది అర్థమైంది. భూమి ఎండి ఆరి
అదండి. అదే మళ్ళీ ఇప్పుడు దాళం ఊడ్చామనుకోండి, దానికి టైం తక్కువ ఉంటుందండి. ఇప్పుడు కోసిన వెంటనే మళ్ళీ ఆకుమూట వేసి మళ్ళీ ఏం చేస్తారంటే వెంటనే ఊడ్చేస్తారు కదా, మందు ఎక్కువ తింటుందండి ఎరువులు.
అర్థమైంది. Okay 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 okay. మరి ఇతను బాగా పండించాడు, 50 బస్తాలు పడ్డాయి, లేకపోతే 60 బస్తాలు పండించాడు ఎకరానికి అని బాగా ఫోటోలు అవి వేస్తుంటారు కదా. అలా పండించడానికి కారణం ఏంటి? ఎలా పండించగలిగాడు అతను?
అది జాగ్రత్తగా చూసుకుంటామండి, టయానికి మందు కొడతాం, మందులు వేస్తాం.
ఇప్పుడు ఒక్క ప్రశ్న అడుగుతాను నాయన, ఏం పేరు నీ పేరు?
నా పేరు కోదండ రామయ్య అండి.
అబ్బా చంపేశావు కదా బాబు. రాత్రి పడుకునే ముందు వీడియో చూసి పడుకున్నాను. ఏంటో తెలుసా అది?
హలో.
చిన్నజీయర్ స్వామి వారి గురించి తనికెళ్ళ భరణి గారు చెప్పిన వీడియో.
చెప్పు.
ఆయన ఏం చెప్పారంటే, రమ్మని చెప్పు పొలంలోకి.